Hi guys, ఈరోజు మేము మంచూరియా చేస్తున్నాం. సో ఇవన్నీ కావాల్సిన థింగ్స్, ఇంగ్రీడియంట్స్ అన్నమాట. Continue Sowmya.
So guys, ఇది ఒక హాఫ్ కేజీ క్యాబేజ్ అండ్ ఇది ఒక రెండు క్యారెట్, ఇది one and half tablespoon salt and ఇది three tablespoon maida and ఇది two tablespoon rice flour, ఇది త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఇది టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ and ఇది వచ్చేసి హోమ్ made garam masala.
Black pepper, garam,
ఇవి spring onions,
ఇవన్నీ ఫ్రైడ్కి ఫ్రై చేసినప్పుడు చెప్తాం.
garlic,
garlic, spring onions separate, onions,
onion,
onions.
onion white onions అంటే chilli, green chilli.
chilli, ఇది వెనిగర్, ఇది సెజ్వాన్ సాస్, ఇది డార్క్ సోయా సాస్, ఇది tomato ketchup.
First carrot add చేయాలి. Then next కారం, then next black pepper powder, garam masala and maida, salt, then next cornflour, rice flour. Then ఇవంతా మిక్స్ చేయాలి. నెక్స్ట్ కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం రెడ్ ఫుడ్ కలర్, మంచిగా కలుపుకోవాలి. వన్ డ్రాప్ వాటర్ కూడా వేయలేదు, కానీ వాటర్ ఆల్రెడీ వచ్చేసింది సాల్ట్ యాడ్ చేసినందుకు. మంచిగా మిక్స్ చేసేసి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. గట్టిగా కావాలి,
మీకు కరెంట్ పోయినందుకు ఈ కలర్ కనిపిస్తుంది కానీ ఇది యాక్చువల్ ఉన్నది రెడ్ కలర్.
రెడ్ కలర్ ఉంటుంది కలర్ యాడ్ చేసినందుకు.
కరెంట్ లేదు గైస్ మా ఇంట్లో, ఏం చేస్తాం, ఆకలేస్తుంది.
నెక్స్ట్ ఇట్లా అన్ని బ్లా నెక్స్ట్ ఇట్లా అంతా రౌండ్గా బాల్స్ చేసుకుంటా పెట్టాలి. ఫస్ట్ గార్లిక్ వేసుకోవాలి ఆయిల్లో, then spring ఆనియన్స్లో ఆని ఆనియన్స్ ఇవి.
నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. డైస్డ్ కట్ ఆనియన్స్ ఇవి. Then పచ్చిమిర్చి లైట్గా సాటే చేయాలి. Then next Schezwan sauce ఇది.
Next
Next tomato sauce and one tablespoon vinegar,
Tomato sauce, vinegar, soya sauce.
soya sauce one two tablespoons and white pepper. And ఇది టేస్టింగ్ సాల్ట్ కొంచెం, అండ్ నార్మల్ సాల్ట్ కూడా ఒక కొంచెం సాల్ట్.
సరిపోలే సార్.
నెక్స్ట్ ఇది కార్న్ స్టార్చ్ వాటర్, కొంచెం గట్టిగా అవుతుంది అని చెప్పి కార్న్ స్టార్చ్ వాటర్ అనమాట.
వాటర్ మరి ఇదే గట్టిగా అయిపోయింది. వాటర్ ఎక్కువ అది కొంచెం గట్టిగా కాగానే వాటర్
then కొంచెం వాటర్ మాడకుండా ఉండేందుకు.
తీరా వేసిన ఆన్ చేసా.
Then next Manchuria వేయాలి.
క్యాప్సికమ్ అంటే మంచిగా ఓపెన్ చేద్దాం.
అలా
అరే ఆగరా, టెస్ట్ ఇదిరా ఇది.
బంద్ చేసి గ్రేవీకి ఎంత వరకు పెడుతున్నావు?
వద్దు, ఈ గ్రేవీ చాలు.
చాలు, చాలా మస్తు గ్రేవీ sowmya gravy.
Onion cut చేయి. ఆనియన్ లేకుంటే పోదు మాకు.
మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel guys. Bye.